లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కుడివైపు గిత్త, ఎడమవైపు గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నొస్సం బయపురెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
थोड़ा पी मस्तान भाई.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పనుకోబో.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కంబైన్. నొస్సం బయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేక వచ్చింది తొమ్మిది జతలే, కానీ ఒకటి జోడిసి చేసినాం.
అభి ఓ.
ఆహా.
రాలేదు అది.
ఏయ్! ఏమదురే నూకమరలా ఐలా పైలా హోరా హోరే పోరాటమనందు.
కాదు.
ఆహా.
నాకు 10 అన్న వచ్చాయా?
చాలే.
చెప్పు అన్న బాగా నువ్వు కొన్ని చెప్పు గట్టిగా.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
10 అన్ని పేర్లు నాకు చెప్పు.
నాలుగో స్థానానికి
నారాయణ స్వామి అటు సైకిల్ కాకలేదు. ఓబే ఓయ్, రసన బాగాలేదు అది.
కేక, ఆహా, ఆహా.
కాంపిటీషన్.
పోతా బాగానే. తొక్కు. తొక్కు, నీ కొట్టాక కొట్టావు.
ఇచ్చాట.
బాగా ఇచ్చా కాంపిటీషన్.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏమది?
తొమ్మిదో కాడి బయలుదేరి రావాలా?
తొమ్మిది.
త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు ఉప్మాగులూరు, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారు పల్లెవారి జత బయలుదేరి రావాలి. 10 రెడీగా ఉండాలా?
10 రెడీ అన్నావా?
తగ్గేదే పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప రప్ప రప్ప. మనల్ని ఎవరు ఆపేది?
అబ్బే.
పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. విఆర్సి స్వరాజ్ రామచరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు గిత్త. నొస్సం బయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా ఎడమవైపు గిత్త. కంబైన్డ్ జత.
బాగుపడుతుంది.
అయ్యా, ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 20 సెకండ్లు 5, 4, 5 స్థానాలకు 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, కాన్సార్ ఎరుపెక్కాలి. మండే ఎండలోనైనా బగబగ కాలే నిప్పులతోనైనా కాన్సార్ ఎరుపెక్కాలి చిన్నవాళ్ళే. ఆహా, ఏమది? ఆహా, ఆహా, కేక.
శివాజీ పోయి వచ్చాను. నా 2000 ఇచ్చినాం కదా ఎన్నికి.
అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 4, 5 స్థానాలకు 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అవయ్యా
మూలె మదన్ మోహన్ రెడ్డి గారి జత కన్నా. నూకబడలా అబ్బా
आया नहीं गया तो जो
వీడియో మా కళ్ళకా
నేను వచ్చేది రేది ముందు పోతా.
हाँ
ఐలా పైలా హోరా హోరే రసవత్తర భీకర పోరాటమే.
బెన్నారా
लव है हाँ
సారథులకు విజ్ఞప్తి, తోకముట్టరాదు. అబ్బా కొండయ్యా.
వాని అబ్బాయి ఏంది వాళ్ళకి అలవాటే ఇంకా.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లైవ్ వీడియో జో
वीडियोस कहते
అదే
ఆహా, తొమ్మిదో కాడి బయలుదేరి రావాలా వరదారెడ్డి గారు?
ए आया पटेल तो कितने के सात आठ हो
ఆంటో
अभी कितने हैं? एक है 10 हाँ बोल 10 एक దేవుడికి छोड़ी
దో హై. దేవునికి छोड़े तो नौ सुनेगा.
ఫస్ట్ పందెం కోసి కదా.
2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏ
నాలుగో స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కేక! ఆహా!
వాంచు రెండెట్లు.
కేక! 9వ రౌండ్
जा भेगा जा।
2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 4, 5 స్థానాలకు 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నొస్సం బయపరెడ్డి గారు పొట్లపాడు, వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఏమది గ్యాస్ ట్రబుల్, సెల్ఫ్ ట్రబుల్. ఆహాహా, ఆహా, అబ్బా, ఆహా నరసింహ కనపడుతుంది, చూస్తా లైవ్ నీ వెనకలే ఉంది. అబ్బా,
बोल लकड़ी फिरा मार तो क्या आता नहीं
और मानो ना वही बोलता था। జూమ్ పెరుగు, జూమ్ పెరుగు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చాలే.
45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా.
बंदा बड़ा छोटा।
छोटा।
కేక.
సార్.
माल नहीं अभी है कंपटीशन।
ఏ గుర్రప్ప, ఫస్ట్ రోజు
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లు 4, 5 స్థానాలకు వెనుకంజలో ఉన్నాయి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు, జాగ్రత్త.
క్లారిటీ బాచ్చి హాలాల్ క్లారిటీ.
రైడు సౌండ్ చూడు, బార్డర్ లైన్.
कितना बड़ा फैन है क्या को?
ये 1300 या 900
दो भी अलग अलग बस। ऐसा रख ले, मोबाइल हिट होता था सर।
होता है।
तो ये होता था क्या था जरा।
రెండో రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
पेस्ट का तो लगा देना, क्या भी नहीं।
నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
प्रासना है नहीं क्या उसको?
हाँ क्या है?
ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
ड्रोन कितना पड़ते भा?
9వ కాడి బయలుదేరి రావాలా
वो ड्रोन 80 से पड़ता सेकंड से अच्छा कंडीशन है ना,
వరదారెడ్డి గారు?
80,000 हो।
80,000 से स्टार्टिंग है। अब तेरे खत्म हो गया, अब ये होना है तो 80-90 में वो भी ड्रोन कंडीशन।
दूरम बब्बी।
సమయం 5 నిమిషాలు.
बोल क्లారిటీ. జై జగన్.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని 4, 5 స్థానాలకు ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
మ్యాచ్ ఎంతరా? ఎంత మ్యాచ్? ఎవడోడు? పోయి రాలే ఈరోజు.
మీకు సమయం 4 నిమిషాలు.
యా होगा टाइम लौड़ा। अब बोलता है ఒక నిమిషమే కదా बोलता है।
ఉన్నా ఉన్నా
సమయం 3 నిమిషాలు.
ఉన్నా.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకుని 1 నిమిషము 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు.
ఉన్నా.
ఊరికి 12 వాళ్ళు తిరిగి సార్.
12 నిమిషాల సమయం. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కంగుళం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 5, 4, 5 స్థానాలకు 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. శనివేళ పాసింగ్ చెప్పే వాళ్ళు పోయలేకపోతూ కేసరే పెట్టారు. ఒక్క నిమిషం. 30 సెకండ్లు. 20. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు రాయుడు. సమయం పూర్తయినది. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నొస్సం బయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 4009 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
దువ్వూరు
16 రౌండ్లు తిరిగి 17వ రౌండ్లో 9 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.